త్రిపురాంతకంలో ఇరు వర్గాల మధ్య ఘర్షణ. ప్రకాశం జిల్లా త్రిపురాంతకం మండలంలోని మిట్టపాలెంలో బుధవారం రాత్రి ఇరు వర్గాల మధ్య ఘర్షణ చోటు చేసుకుంది. రెండు వర్గాలుగా ఏర్పడి కర్రలతో దాడులు చేసుకున్నారు. ఘటనలో 11 మందికి గాయాలు కాగా క్షతగాత్రులను అంబులెన్స్ లలో ఎర్రగొండపాలెం ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. గ్రామంలో మద్యం బెల్ట్ షాపు ఏర్పాటు విషయంపై కర్రలతో ఇరు వర్గాలు దాడులు చేసుకున్నాయి. ఘటనపై స్థానిక పోలీసులు విచారణ చేపట్టారు. క్షతగాత్రులను స్థానిక నాయకులు పరామర్శించారు.